అండి, welcome to Pushpanaturaltalks. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చేసే వంటలు చూద్దాం రండి. ముందుగా రైస్ని కడిగి ఒక స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈరోజు మునగాకు ఫ్రై కోసం ఒక పెనంలో ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు వేయించుకున్నాను. ఇవి చిటపటలాడాక తెల్లగడ్డ, కరివేపాకు వేయించేసుకున్నాను. ఒక 2 ఎండు మిరపకాయలు వేసి బాగా వాడనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకు అనేది బాగా వాడనివ్వాలి. ఈ మునగాకు పెద్దలకైనా పిల్లలకైనా చాలా ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే దీనిలో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిని పొడి చేసి అయినా సరే డైలీ ఒక స్పూన్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. ఈ మునగాకు ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు, ఒక గ్లాసు వాటర్ వేసి ఆకును బాగా ఉడకనివ్వాలి. ఆకు ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే పైన కిందన బాగా ఉడుకుతుంది ఆకు అనేది. ఆకు కొద్దిసేపు మూతపెట్టి ఉడకనివ్వాలి. ఇంత లోపల రైస్ చూస్తున్నాను. ఈ రైస్ కూడా ఉడికిపోవచ్చింది. ఆకు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి. అడుగంటుకుంటా ఉంటుంది ఇట్లా చేయడం వల్ల. ఈ ఆకు ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు అనేది చూసుకోవాలి, మనం వేసింది సరిపోతుందా లేదా అని. మీరు కూడా నాలాగా రైస్ ఈ విధంగా వంచుకుంటారా లేకపోతే కుక్కర్లో వండుకుంటారా? కామెంట్ చేయండి. ఆకు ఉడికాక ఆకులో నేను దంచి పెట్టుకున్న కారాన్ని వేసుకున్నాను. ఈ కారం ఆకు మొత్తం కలిసేటట్టు కలబెట్టుకుంటున్నాను.
ఆకులు ముందుగా వేయించి దంచి పెట్టుకున్న వేరుశనగ పప్పుల పొడి వేసి మొత్తం కలిపెట్టుకొని దించేసుకుంటే మునగాకు ఫ్రై రెడీ అయిపోతుంది. చూడండి, ఆకు ఎంత బాగుందో ఫ్రై అనేది. కొంచెం కూడా తేమ లేకుండా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు నేను రసం కోసం జీలకర్ర, మిరియాలు, కందిపప్పు దంచుకుంటున్నాను. ఆ రసానికి ఈ విధంగా అప్పటికప్పటికే దంచి పెట్టుకుంటే రసం అనేది చాలా టేస్ట్గా, స్మెల్ మంచి స్మెల్తో ఉంటాయి. దీనికోసం నేను జీలకర్ర, మిరియాలు, కందిపప్పు ఇవి నలిగాక ఒక 4 తెల్లగడ్డ పాయలు వేసుకొని దంచుకున్నాను. ఇప్పుడు రసం కోసం ఒక పెనం పెట్టి ఆయిలు, ఉద్దిపప్పు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసి వేయించుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడు కొంచెం పసుపు, మలుచుకున్న పౌడర్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కోసం టమాటో, కరివేపాకు వేసి ఉడకబెట్టుకుని ఈ టమాటాలు, కరివేపాకు ఈ రసం వేసాను. ఇంకా బాగా ఆ రసాన్ని అంతా దీనిలో పోసేసాను. ఇప్పుడు టమాటాలు, ఎండుమిరపకాయలు మొత్తం ఒకసారి కలపడం వల్ల, బాగా పిసికినట్టు కలపడం వల్ల మొత్తం అనేది బాగా మెత్తగా టమాటాలు నలిగిపోతాయి. కారం కూడా బాగా రసానికి ఇంకుతుంది. కొంచెం కొత్తిమీర వేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మినప్పప్పు పచ్చడికి ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేయించుకున్నాను. ఇవి వేగాక పప్పు మినప్పప్పు వేసి బాగా వేయించుకున్నాను. మినప్పప్పు అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పు స్మెల్ అనేది బాగుంటుంది. ఇది గోల్డెన్ కలర్ వచ్చాక నేను ఒక మిక్సీ గిన్నెలో తీసుకుంటున్నాను. దీనిలోనే ఒక కప్పు వాటర్ వేసి కొంచెం చింతపండు, ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి ఉడికేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈ టమాటాలు చింతపండు బాగా ఉడికాక వీటిని మిక్సీ గిన్నెలో తీసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఇంగువ వేసి మిక్సీ పట్టామంటే బాగుంటుంది. ఈ మిక్సీ పట్టేటప్పుడే కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. రసంలో ఈ విధంగా బుడగలు వచ్చేటప్పుడు రసాన్ని ఆపేసుకున్నామంటే రసం అనేది స్మెల్ బాగుంటుంది. రసం అరుగుదలకు పిల్లలకైనా రోజు పెట్టడం వల్ల డైజెషన్ అనేది బాగుంటుంది.
చూడండి, రసం కూడా రెడీ అయిపోయాయి. ఈ రసం ఉడికేటప్పుడే చాలా మంచి స్మెల్ అనేది వస్తున్నాయి. ఇప్పుడు పచ్చడి కూడా మిక్సీ పెట్టి పెట్టేసుకున్నాను. దీనిలో ఒక ఆనియన్ను కట్ చేసి వేసేసుకున్నాను. పచ్చడి కూడా రెడీ అయిపోయింది.